మనకు జ్యోతిష్ శాస్త్రం ప్రకారం గ్రహణాలు వస్తూ ఉంటాయి. సంవత్సరానికి పంచాంగంలో చూస్తే ప్రతి సంవత్సరం గ్రహణాలు, సూర్యగ్రహణం, చంద్రగ్రహణం వస్తూనే ఉంటాయి. వాటిల్ని వచ్చినప్పుడు మనం ఏం ఆచరించాలి? ఆ గ్రహణాలు మనకి వస్తున్నాయని కొన్ని సంవత్సరాల ముందే మనకి రాయబడి ఉంటాయి. 2049లో రాబోయేది, 2040లో వచ్చేవి ఇప్పుడే మనకు రాసి కూడా ఉంటాయి. గ్రహణం ఎందుకు రాస్తారంటే ఆ గ్రహణం సమయంలో కొన్ని ఆచరించవలసి ఉంటాయి. కొన్ని దేవాలయాలను కూడా గ్రహణ సమయానికి ముందుగానే మూసివేసి గ్రహణానంతరం శుద్ధి చేసి పవిత్రంగా మళ్ళీ నిత్యార్చన అభిషేకాలు చేసి మళ్ళీ తిరిగి దర్శన ప్రవేశపెడతారు. ఎందుకంటే ఆ గ్రహణం నీడ పడటం వల్ల ఆ గ్రహణం అనేది ఆ టైంలో మనిషి మీద ఉంటుంది, దేవాలయాల మీద ఉంటుంది, మానవుల మీద, జీవుల మీద, చెట్ల మీద, అన్నిటి మీద కూడా దాని ప్రభావం చూపిస్తుంది. అందుకోసం ఆ గ్రహణం వచ్చినప్పుడు మనం కొన్ని ఆచరించటం వల్ల దానివల్ల మనం అన్ని విషయాల్లో ముందుకు వెళ్ళగలుగుతాము. అదే పాటించకుండా గ్రహణ సమయంలో ఆహారం తీసుకోవటం వల్ల ఎంతో నష్టం కూడి ఆరోగ్య సమస్యలు వస్తాయి. దానివల్ల మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళినా ఏ రోగం ఉందో కూడా చెప్పలేని పరిస్థితి కూడా ఉంటుంది. గ్రహణాన్ని తప్పకుండా కొంతవరకు ఆచరించడం చాలా మంచిది. ఏమీ చేయలేకపోయినా ఆ టైంలో శాస్త్రం చెప్పినట్టుగా కొన్ని ఆహార నియమాలు, చేయకూడనటువంటి పనులు అవన్నీ త్యజించి ఉంటే కూడా మంచిదే. గ్రహణం కొంతమంది చూడకూడదు. అటువంటి వాళ్ళు చూడకుండా వారింట్లో వారు ఉండి వారు ఉన్నా కూడా ఆ గ్రహణం యొక్క ఎఫెక్ట్ వాళ్ళకి రాదనమాట. ఇప్పుడు కుంభరాశికి ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు ప్రజెంట్ 7వ తేదీన సంపూర్ణ చంద్రగ్రహణం ఉంది. సెప్టెంబర్ 7, 2025 సంపూర్ణ చంద్రగ్రహణం రాత్రి 9:56 నుంచి 1:26 వరకు 3:30 వరకు ఉంటుంది. ఆ సమయంలో రాత్రి వేళ వచ్చినా కూడా ఆ సమయంలో ఆహారం తీసుకోవటం కానీ, చేయకూడని పనులు చేయకూడదు కానీ ఏమీ చేయకూడదు అనమాట. గర్భిణీలు కొంతవరకు వాళ్ళు చేయవలసింది ఏమీ లేదు. వాళ్ళు ప్రశాంతంగా యథావిధిగా ఉన్నట్టుగానే ఉండి వాళ్ళు ప్రశాంతంగా నిద్రపోవటం వల్ల కూడా వాళ్ళకి మంచిదే. బయటకు తిరగకుండా చంద్రుని చూడకుండా ఉంటే ఆ గ్రహణం సమయంలో చాలా వాళ్ళకి మంచి జరుగుతుందన్నమాట. అదే కనుక మనం అదేముందిలే అని చెప్పి మనం పాటించకుండా రాత్రి గ్రహణం స్టార్ట్ అయ్యే టైంలో ఆహారం తీసుకోవటం వల్ల ఆ కడుపులో ఆహారం అలాగే ఉంటుంది. గ్రహణం సమయంలో అది తినటం వల్ల అరక్కపోవటం వల్ల దానివల్ల ఆరోగ్య సమస్యలు వస్తాయి. అవి ఇది ఎప్పటి నుంచో వస్తున్న ఆచారం, ఇది ఇప్పుడు కొత్తగా ఇప్పుడు కనిపెట్టేది కాదు. ఇది గ్రహణం సమయంలో పాటించాలని. గ్రహణానికంటే ముందంటే మధ్యాహ్నమే భోంచేయాలని శాస్త్రం. మధ్యాహ్నం భోంచేస్తే అంతవరకు ఉండలేరు కాబట్టి కొంతవరకు చూసుకుని గ్రహణ సమయానికి అరిగిపోయేటట్టుగా ఆహారం తీసుకోవాలి. గ్రహణం మనకి ఎప్పుడు? 7 సెప్టెంబరు 2025 సంపూర్ణ చంద్రగ్రహణం ఆదివారం భాద్రపద మాసంలో వస్తుంది. శుక్లపక్ష పౌర్ణమి ఈ రాబోయే 7వ తేదీ. రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం భారతదేశం అంతటా కూడా కనిపిస్తుంది. అంటే భారతదేశంలో అందరూ పాటించాలి. చాలామందికి తెలియదు ఈ విషయం. తెలియక వాళ్ళ వాళ్ళ యొక్క పాపం కష్టపడి పనిచేసి ఏదో రాత్రి వేళ గ్రహణం సమయంలో కూడా పనిచేసుకుని వచ్చి నైట్ డ్యూటీ చేసేవాళ్ళు వాళ్ళంతా కూడా భోజనం చేయ తప్పదు, అంతా వాళ్ళు వాళ్ళు చేస్తూ ఉంటారు. కానీ ఇవి సాధ్యమైనంత వరకు పాటించాలి. ఇది స్పర్శకాలం అని ఉంటుంది. ప్రారంభం 9:56 స్టార్ట్ అవుతుంది. దాన్ని స్పర్శకాలం అంటారు. ఆ టైంలో ఏం చేయాలి? ప్రారంభమయ్యే టైం చేయగలిగిన వాళ్ళు చేయండి. అందరూ చేయాలి, కానీ అది చేస్తేనే చాలా మంచిది. దానివల్ల ఏంటో చెప్తాను. స్పర్శకాలంలో స్నానం చేయాలి మొదట. స్నానం చేసిన తర్వాత మీకు నచ్చితే దేవుడిని ప్రార్థన చేయండి. దేవుడు మౌనంగా కూర్చోండి, ధ్యానం చేసుకోండి, ఏదో ఒక పారాయణం చేసుకోవటం మంచిది. ఏదో ఒకటి చేయగలిగితే చేయటం మంచిది. ఇవి చేస్తే ఎందుకంటే ఇప్పుడు కుంభరాశి ఉంది, ఇవి ఇప్పుడు 9:56 ఒకసారి స్నానం చేయాలి. గ్రహణం పూర్తయి అర్ధరాత్రి 1:26 అంటే 3.5 గంటలు గ్రహణ కాలం ఉంటుంది. అప్పుడు ఒకసారి మళ్ళీ స్నానం చేయాలి. అంటే గ్రహణం వల్ల ఆ మనిషికి స్నానం చేసి ఇవన్నీ ఆచరించినందుకు ఆ దోషం కానీ ఏముండదు, దానివల్ల కూడా శక్తి వస్తుంది. ఈ గ్రహణం ఎవరికి వస్తుంది? శతభిష నక్షత్రానికి, పూర్వభద్ర నక్షత్రం, కుంభరాశి వారికి ఉంటుందన్నమాట. వాళ్ళు కంపల్సరీ ఇది చేస్తే వాళ్ళకి వాళ్ళ నక్షత్రాల మీద ఉన్న దోషం కూడా ఏమీ అంటదు వాళ్ళకి. అది వాళ్ళొక్కరికి కాదు, మిగతా వాళ్ళందరూ కూడా గ్రహణం ఎవరికి వచ్చినా మొత్తం కోట్ల మంది అందరూ చేయవలసిందే శాస్త్ర ప్రకారమే. చేయటం వల్ల వాళ్ళకి ఆ సంవత్సరంలో దీని ఎఫెక్ట్ ఉందని ముందు చెప్తాను చూడండి. ఇవన్నీ కూడా పరిష్కారం అవుతాయి. ముందు స్నానం చేయటం, పట్టు స్నానం, విడుపు స్నానం అని ఉంటాయి. ఈ స్నానం చేయటం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి ఆ టైంలో కొద్దిసేపు దేవుడు నామస్మరణ చేయటం వల్ల ఎంతో శక్తి వస్తుంది. ఒకసారి గుడికి వెళ్ళి 1, 2 సార్లు 5 సార్లు ఏదో నమశివాయ ఏదో ఒక మీ ఇష్టం వచ్చిన దేవుడిని తలిశారనుకోండి, దానికంటే ఈ గ్రహణ సమయంలో ఒక మంత్రాన్నో ఒక పారాయణమో లలిత సహస్రం ఏదన్నా ఒకటి చేయటం వల్ల అది ఎంత అద్భుతం, కొన్ని కోట్ల ఫలితం వస్తుంది. అందుకే గ్రహణం కోసం చాలామంది మంత్రవేత్తలు వాళ్ళు ఆ టైం కోసం వెయిట్ చేస్తారు. గ్రహణం దాన్ని సద్వినియోగం చేసుకుంటారు. మీరు చేయవలసింది కనీసం మీ ఇంట్లో రోజు ఏదో గురు చరిత్ర ఏదో పారాయణ ఉంటుంది. ఈ గ్రహణ సమయంలో కనుక అవి పారాయణం చేసుకుంటే దానికి శక్తి వస్తుంది. తర్వాత రోజు నుంచి అదే పారాయణాన్ని మీ ఇంట్లో చేస్తే దానికి శక్తి వచ్చి వెంటనే ఫలితం కనిపిస్తుంది.
ఇప్పుడు ఏదైనా సరే కొత్తగా ప్రారంభిస్తే వెంటనే ఫలితాలు రావు. ఇలాంటి గ్రహణం సమయంలో మీరు ఒక పారాయణమో, ఒక మంత్రజపమో ఏదైనా ఒకటి చేస్తే కొన్ని కోట్లతో శక్తి వస్తుంది దానికి. ఆ శక్తి వచ్చిన తర్వాత రోజు మనం అంతా ఇంట్లో చేసుకోగానే దానికి ఒక సిద్ధి పొందుతుంది అనమాట. అది పారాయణం కావచ్చు, మంత్రం కావచ్చు, ఏదైనా ఏ మంత్రమైనా సరే చేయండి. ఆ టైంలో గురూపదేశం తీసుకున్న వాళ్ళు ఉంటే అది దానికి ఫలితం వస్తుంది. అంటే ఈ 3.5 గంటల సేపు ఒక సినిమా చూసే కంటే ఒక చేయటం వల్ల ఈ కుంభరాశి ఉంది ఎగ్జాంపుల్. కుంభరాశి, మేషరాశి, మీనరాశి, ఈ 3 రాశుల వాళ్ళకి ఏలినాటి శని ఉంది ఎగ్జాంపుల్. సింహరాశి వాళ్ళకి కూడా అష్టమ శని ఉంది. ఇటువంటి వాళ్ళు కూడా ఇటువంటి సమయంలో జస్ట్ ఊరికి ఎగ్జాంపుల్, వాళ్ళు కూడా ఈ ఏదో ఒక మంత్రమో ఏదో జపం బాగా చేశారనుకోండి, ఆ యొక్క గ్రహ ఎఫెక్టు, ఆ ఏలినాటి శని, అష్టమ శని ఇవన్నీ కూడా జయించగలుగుతారు. ఆ శక్తి వస్తుంది, అదే పారాయణం కావచ్చు, మంత్రశక్తి వల్ల కానీ. అదేవిధంగా మిగతా మొత్తం అందరూ చేయాలి. ఇది వాళ్ళకి ఉదాహరణ చెప్తున్నాం. ఇప్పుడు కుంభరాశికే ఉంది, వాళ్ళు కంపల్సరీ చేసుకుని తర్వాత రోజు ఏదైనా చేయగలిగితే దానం చేసుకోవడం కూడా ఏదో దానం, తగిన దానం చేయాలి. తర్వాత రోజు ఇల్లు శుద్ధి చేసుకోవాలి, ఇల్లు కడుక్కోవాలి. అంటే శుద్ధి, మనం తినే వస్తువులు ఉంటాయి కదా, గ్రహణానికి ముందు ఇంటి పైన ఒక దర్భ వేయాలి. ఇంట్లో ఉన్న తినే వస్తువులు, పచ్చళ్ళు, ఊరగాయలు ఇవన్నీ ఉంటాయి కదండి, మనం ఏదైనా సరే కాయలు, ఊరగాయలు అన్నిటి మీద కూడా దర్భలు వేయాలి. దర్భ అంత శక్తి ఉంది. ఈ గ్రహణం మన మీద ప్రభావం చూపదనమాట. గ్రహణం ఎఫెక్ట్ లేకుండా మనకి చాలా వరకు మనకి చాలా ఉపయోగపడుతుంది. గ్రహణం పాటించటం వల్ల ఆరోగ్య సమస్యలు రావు, ఎటువంటి ఇబ్బందులు రావు, రాజకీయ పదవులు కూడా పోతాయి. గ్రహణాల ఎఫెక్ట్ సరిగ్గా లేకపోతే ఉపద్రవాలు వస్తూ ఉంటాయి. ఇవన్నిటిని జయించడానికి మనం ఈ గ్రహణ సమయంలో సద్వినియోగం చాలామంది చేస్తూ ఉంటారు చూడండి. గుళ్ళో మీరు ఎక్కడైనా ఒక దేవాలయం కావచ్చు, ఎవరింట్లో వాళ్ళు కూడా పూజా మందిరంలో ఈ గ్రహణ సమయంలో చాలామందికి జ్ఞానం ఉన్న వాళ్ళు తప్పకుండా ఆచరిస్తారు. అందరూ చేయాలి ఇది. ఆ చేసే వాళ్ళనన్నా చూసి కనీసం మిగతా వాళ్ళు ఆచరిస్తే వాళ్ళకి మంచిది. అది నాకు ఆకలేసింది, నేను భోజనం చేస్తే నాకు నిండుతుంది, ఇంకొకళ్ళు నిండదు కదా. అదేవిధంగా ప్రతి ఒక్కళ్ళు ఈ గ్రహణాన్ని ఆచరిస్తే, ఇదనే కాదు ఏ గ్రహణం వచ్చినా కూడా చేయాలి. సూర్యగ్రహణం పగలొస్తుంది, చంద్రగ్రహణం కాబట్టి రాత్రి వస్తుంది, పౌర్ణమి రోజు వస్తుంది, రాహుగ్రస్తం. అదే రవి సూర్యగ్రహణం అయితే పగల టైంలో సూర్యుడు ఉన్నప్పుడు గ్రహణం పడుతుంది. అదేవిధంగా ఈ జపము ఇవి చేయటం వల్ల మీకు మంచి జరుగుతుంది, మీకు సక్సెస్ అవుతుంది, అన్ని విషయాల్లో మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. అదేవిధంగా మీరు పాటించడం, గర్భిణీ స్త్రీలు యథాప్రకారంగా వాళ్ళు ప్రశాంతంగా పడుకోవచ్చు, ఎందుకంటే రాత్రి వేళ వచ్చింది కాబట్టి ఇబ్బంది లేదు, చూడకూడదు అనమాట. మెయిన్గా ముఖ్యంగా కుంభరాశి వాళ్ళు, శతభిష నక్షత్రం, పూర్వభద్ర నక్షత్రం వాళ్ళు అసలు చూడకూడదు అనమాట. అందుకోసం ఈ గ్రహణం పట్టినప్పటి నుంచి విడిపోయే వరకు మీరు కనీసం మంత్రం చేసినా చేయకపోయినా మెడిటేషన్ టైప్లో ధ్యానం చేసి స్నానం చేయండి. 2 పూటలు అసలు జనరల్గా 2 సార్లు స్నానం చేసి ఉండటమే మొదట, తర్వాత చేయటం మంచిది. దాని మధ్యకాలాన్ని సద్వినియోగం చేసుకోవటం అంటే ఏదో ఒక మంత్రము, ధ్యానం, పారాయణం ఏమో చేసుకుంటే మంచిది. ఇది చూడండి, స్పర్శకాలం అని ఉంటుంది స్టార్టింగ్. నీళ్ళ మధ్యలో 11:50 10:59కి నిమీల కాలం, మధ్యకాలం అంటే గ్రహణానికి మధ్యకాలం అది. ఉన్మీల కాలం అంటే తర్వాత 3-4 భాగం. మోక్షకాలం అంటే పూర్తిగా గ్రహణం అయిపోవటం 1:26. మొత్తం గ్రహణం సమయం 3 గంటల 36 నిమిషాలు, పుణ్యకాలం అంటారు దాన్ని. బింబ దర్శనం 1:23 అంటే గ్రహణం పట్టిన తర్వాత పూర్తిగా 1:23 బింబ దర్శనం అవుతుంది. అదేవిధంగా భోజనం చేయకూడదు. భోజనం యాక్చువల్గా ఏమన్నా చాలామంది కార్యక్రమం ఏదన్నా ఉన్నా కూడా 1:30 లోపల ఉదయం చేసేసేయాలి. గ్రహణం పట్టే టైంకి కడుపులో ఏమి ఉండకూడదు. కావాలంటే గ్రహణం ముందు కావాలంటే ఏదో కాఫీ తాగొచ్చు. గ్రహణం టైంలో మంచినీళ్ళు కూడా తాగకూడదని సిస్టమ్. తర్వాత ఇవన్నీ ఆరోగ్య సమస్యలు. కొంతమంది డాక్టర్ల దగ్గరికి వెళ్తే ఎన్ని ఎక్సర్సైజ్లు చేసి ఏం చేసినా టెస్టులు చేసినా కూడా ఏమి మీకు ఏ రోగం అనేది వాళ్ళు ఏం లేదని చెప్తారు వాళ్ళు. ఎందుకు కారణం అంటే ఇలా ఇటువంటి గ్రహణాలు వచ్చినప్పుడు మనం పాటించకపోవటం. అదే గ్రహణం టైంలో చాలామంది తింటూ ఉంటారు, మనం బయట చూస్తాం. అవన్నీ కూడా ఎప్పుడైతే అవన్నీ మానేసి ఉంటారో అప్పుడు ఈ గ్రహణ దోషాలు తగలకుండా ఉంటాయి. డాక్టర్లు కానీ ఆస్ట్రాలజర్, జ్యోతిష్కులు ఎవరు ఏమి చెప్పలేరు. జాతకం అంతా బాగుందంటారు, ఏం తెలియట్లేదు ఆ రోగాలు ఏమో. అందుకే ఈ గ్రహణాన్ని మీరు ఎవరైతే పాటిస్తారో, ఇది శాస్త్రం చెప్పిన మాట ఇదంతా. అంటే ఇప్పుడు చాలామంది కొంతమంది చేస్తూ ఉంటారు, వాళ్ళు చూసి ఆచరించండి. మంత్రజపం చేయాలంటే అందరికీ మంత్రోపదేశాలు ఉండవు. కనీసం మీకు పారాయణం చేయండి, దానివల్ల దోషం లేదు. ఏదో ఒక నచ్చిన ఏమీ లేకపోతే కళ్ళు మూసుకుని ధ్యానం చేసి 3 గంటలు సినిమాలు ఎలా కూర్చుంటారో అలా కూర్చున్నా కూడా మీకు ఎనర్జీ వస్తుంది, దానివల్ల మంచిది. తర్వాత రోజు ఆ శతభిష నక్షత్రం పూర్వభద్ర మీన రాశి వాళ్ళు కొంచెం ఏదో దానాలు చేస్తే మంచిది. చంద్రగ్రహణం కాబట్టి బియ్యం దానం చేయటం, స్వయం పాకం ఇవ్వటం అన్నీ చేయాలి తర్వాత రోజు. అవన్నీ చేయటం వల్ల పరిష్కారం అవుతుంది. ఇది గ్రహణాన్ని పాటించండి, దానివల్ల మీకే మంచి జరుగుతుంది. చెప్పడం వల్ల ఇప్పుడు చెప్పిన మేము చెప్తా మీ అందరూ పాటిస్తారు, అందరూ చేయాలి, ప్రతి ఒక్కళ్ళు. ఇది అంత యథార్థం. ఇది మన దేశం అంతా, దేశంలో ఏ మూల ఉన్నా కూడా చంద్రగ్రహణం పనిచేస్తుంది, ఉంటుంది. చాలా ఎక్కువ సమయం ఉండేది. మంత్రాలు చేసే వాళ్ళకి ఎక్కువ సమయం ఉంది, వాళ్ళు ఆనందపడతారు. ఎందుకంటే ఆ మంత్రాన్ని సిద్ధి పొందటానికి ఇప్పుడు ఏదో ఒక మంత్రం అండి, పంచాక్షరి ఉంది, నమో నారాయణ అని ఉంటుంది, ఏ మంత్రమైనా అష్టాక్షరి, ఇలాంటివి ఏమైనా ఏ మంత్రం చేసినా, ఏ గురువు చెప్పినా ఏది చేసినా కూడా ఇటువంటి గ్రహణం సమయంలో చేస్తే దానికి కొన్ని కోట్ల రెట్లు ఫలితం వచ్చి మీకు తర్వాత రోజు నుంచి పనిచేస్తుంది అనమాట. అది ఆ మంత్రం వల్ల మీరు అనుకున్న లక్ష్యం, ఒక ఉద్యోగం కావాలన్నా, ఏం కావాలన్నా, ఒక ఇల్లు దానివల్ల అన్నీ మంచి శుభం జరుగుతూ ఉంటాయి అన్నమాట. ప్రతిరోజు మనం పూజ చేసి, మీరు ప్రతిరోజు చేసే పూజ తొందరగా పని అవ్వాలంటే మీరు ఏం పూజ చేస్తున్నారు, ఏం పారాయణ చేస్తున్నారు అవంతా ఈ గ్రహణ సమయంలో పాటించాలి. అది తప్పకుండా మీకు రిజల్ట్స్ ఇస్తుంది. గ్రహణాన్ని మాత్రం పాటించడం ఉత్తమం. ముందు తర్వాత కూడా స్నానం చేయాలి. మధ్యలో అవి ఆ భగవంతుని నామస్మరణ చేయండి. గ్రహణ సమయంలో తినకూడదు, ఏమి చేయకూడదు. అవన్నీ కొంచెం ఆచరిస్తే చేసిన వాళ్ళకి మంచిది, చేయని వాళ్ళు కాదు. ఇవన్నీ అనుకుంటే మనం ఏం చేయలేము. ఇది చేయటం వల్ల ఎంతో మంచి ఉంది. చేయకపోతే ఇప్పుడు ఆ కుంభరాశి ఉంది, వాళ్ళకి అలాగే ఆల్రెడీ ఏలినాటి శని రన్నింగ్లో ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు. మీన రాశి ఉంది, ఏలినాటి శని ఉంది. మేషరాశికి ఏలినాటి శని ఉంది, అష్టమ శని ఉంది సింహరాశికి. వీళ్ళంతా కూడా కొంత పాటించడం వల్ల ఇటువంటి గ్రహణం టైంలో దోషం ఉండేవాళ్ళు కాదు. ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక నామస్మరణ ఏదో ఒకటి చేసి ఉంటే మాత్రం చాలా మంచి జరుగుతుంది. ఏ మంత్రం అయినా చేయొచ్చు. గాయత్రి మంత్రం చేసుకునే వాళ్ళు గాయత్రి మంత్రం చేసుకోవచ్చు, గణపతి మంత్రం చేసేవాళ్ళు గణపతి మంత్రం, ఈ ఆంజనేయ స్వామి తలవాలన్న ఏ మంత్రమైనా చేయండి. గురుపదేశం ఉన్న వాళ్ళు తప్పకుండా ఈ గ్రహణం వల్ల శక్తి వచ్చి వాళ్ళకి నెక్స్ట్ జీవితంలో ఒక మంత్రసిద్ధి పొందినట్టు అవుతుంది, పారాయణం సిద్ధి పొందినట్టు అవుతుంది. ఏం చేసినా కూడా వాళ్ళకి సక్సెస్ అవుతారు. ఇది పాటించకుండా మేము ఆ టైంలో భోజనం చేస్తాము, ఆహారం ఏదో తింటాము, గ్రహణం ముందు తిన్నామంటే గ్రహణం టైంలో కడుపు నిండా ఉందనుకోండి, అది కూడా ఎఫెక్ట్. దర్భలు వేసుకోవాలి. ప్రతి ఇంటిపైన దర్భ ఉండాలి. ఇంట్లో ఉన్న ప్రతి వస్తువు మీద వేయాలి, కూరగాయల మీద, పళ్ళు మీద, ఏదైతే మనం తింటామో అన్నిటి మీద వేయాలి. గ్రహణం తర్వాత మాత్రం ఇల్లంతా శుభ్రంగా కడుక్కోవటం, శుద్ధి చేసుకోవటం, మళ్ళీ యథావిధిగా తర్వాత రోజు మార్నింగ్ పూజ చేసుకోవటం, ఇవన్నీ చేస్తే అన్నీ ఇంటి శుభం జరుగుతుంది. గ్రహణం శాంతి చేసుకునే వాళ్ళు ఎవరంటే ఆ శతభిష నక్షత్రం, పూర్వభద్ర నక్షత్రం, కుంభరాశి వాళ్ళు మాత్రం చేసుకుంటే మంచిది. గర్భిణీ స్త్రీలు యథాస్థితిగా వాళ్ళు మామూలుగా ప్రశాంతంగా పడుకోవచ్చు, నిద్రపోవచ్చు, అంతే. ఇది ఈ విధంగా పాటించండి. మన చేసే వాళ్ళందరికీ మంచిది, అందరూ ఆచరిస్తారు. మీకు తెలిసిన.